కాకినాడలోని జీజీహెచ్ హాస్పిటల్ కాంట్రాక్ట్ ఉద్యోగులు Shri Karthikeya Security Services Private Limited security guards కు ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పైన, సైబర్ నేరాలపైన మరియు భద్రతా నియమాలపైన అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ట్రాఫిక్ రూల్స్ పై అవగాహన కల్పించు నిమిత్తం భద్రతలో భాగంగా హాస్పిటల్కు వచ్చు రోగులతో మర్యాదగా ప్రవర్తించాలని, ధర్నాలు జరిగే సమయంలో ఎలా ప్రవర్తించాలో వారికి వివరించడం జరిగింది. ఈ మీటింగ్ నందు ట్రాఫిక్ 1 ఇన్స్పెక్టర్ గారు అయిన ఎన్ రమేష్, ట్రాఫిక్ ఆర్ఎస్ఐ కె సురేష్ గారు మరియు జీజీహెచ్ సిబ్బంది హాజరయ్యారు.